హోమియోపతి మెడిసిన్ అన్నది స్లోగా పనిచేస్తుంది అన్న ఒక అపోహ ఉంటుంది. ఎప్పుడైతే పేషెంట్ యొక్క లక్షణాలు మరియు కారణాలు క్లియర్గా ఉంటాయో దాని తగ్గ హోమియోపతి మెడిసిన్ కరెక్ట్గా ఇచ్చినప్పుడు లక్షణాల నుండి త్వరగా ఉపశమనం పొందవచ్చు. సింపుల్గా చెప్పాలంటే హోమియోపతి ట్రీట్మెంట్ అన్నది రోగి యొక్క వ్యాధిని కంప్లీట్గా బాడీలో నుండి తీసేయడం, అంటే నయం చేయడం మీద ఫోకస్ చేస్తుంది. ముందుగా లక్షణాలు ఉపశమనం కలగడం మరియు రోగం నయం అవడం మధ్య తేడా తెలుసుకోవాలి. రోగి యొక్క లక్షణాలు ఉపశమనం కలగడం వలన డిసీజ్ అన్నది కంప్లీట్గా నయం అవ్వడం లేదా క్యూర్ అవ్వడం అన్నది జరగదు. రోగం నయం ఎప్పుడు అవుతుంది అంటే రోగం యొక్క అంతర్గత కారణాన్ని తెలుసుకొని దాని దగ్గర ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు మాత్రమే బాడీలో నుండి మన డిసీజ్ అన్నది కంప్లీట్గా క్యూర్ అవుతుంది, లేదంటే కంప్లీట్గా నయం అవుతుంది. అప్పుడు మాత్రమే మళ్ళీ వచ్చే అవకాశం అన్నది తగ్గిపోతుంది. హోమియోపతి మెడిసిన్ ద్వారా వ్యాధి యొక్క లక్షణాల నుండి త్వరగానే ఉపశమనం పొందవచ్చు. కానీ వ్యాధి యొక్క కారణాన్ని సరిచేయడానికి సమయం పడుతుంది. ఎందుకంటే రోగం అన్నది దీర్ఘకాలంగా ఉన్నప్పుడు రోగి తన కారణాన్ని మర్చిపోవడం లేదా డిఫరెంట్ మెడిసిన్స్ వాడడం వల్ల కారణం అన్నది మారిపోవడం జరుగుతుంది. దాని వలన హోమియోపతి మెడిసిన్ అన్నది స్లోగా వర్క్ అవుతుందన్న అపోహలో ఉంటాము. రోగి యొక్క సరైన కారణం తెలిసినప్పుడు హోమియోపతి ఇండివిజువలైజ్డ్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా మనం కంప్లీట్గా నయం చేయవచ్చు.